నమస్తే బాబు, నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లమ్మ, నమస్తే నమస్తే నమస్తే.
పాలకుడు అంటే ఎలా ఉండాలో ప్రజాస్వామ్య దేశంలో చేసి చూపించారు డాక్టర్ వై.ఎస్ రాజశేఖర్ రెడ్డి గారు.
ప్రతి ఒక్క పేద విద్యార్థి గుండె చప్పుడు దివంగత డాక్టర్ వై.ఎస్ రాజశేఖర్ రెడ్డి గారని నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను.
ఓ పక్కన అభివృద్ధిని, ఇంకో పక్కన సంక్షేమాన్ని, రెంటిని రెండు కళ్ళలాగా సైమల్టేనియస్ గా ప్లాన్ చేసుకుంటూ ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో పుట్టడం మా అదృష్టం అని భావించేటట్టుగా పేద మధ్యతరగతి కుటుంబాలందరికీ సంక్షేమ కార్యక్రమాల్ని అందించారు.
నేను చెప్తా ఉన్నా మీ ముందు ఇయ్యాల ఆయన ఆరోగ్యశ్రీ అని ఒక పథకం తెచ్చిండు. The best scheme అది.
చరిత్ర ఉంది, ఒక చరిత్ర. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఓ చరిత్ర ఉంది.
నమ్మినోనికి ప్రాణం ఇచ్చేటోళ్ళు వైఎస్ కుటుంబం, వైఎస్ రాజశేఖర్ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు.
పిలుపులోని ఆత్మీయత ఉండేది.
ధైర్యం.